మా పొలం దగ్గర చెక్ డ్యామ్ వేసిన రు రాసారా కర కూపండ మా పొలం కర ముందకు దేమంటే వేయలేదు వేయ మా ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా వెళ్ళేది వేసి చెక్ డ్యామ్ వేసి దానివల్లనే దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి ఆ పొలం ఎకరాల పొలం పంటతో సైతం మొత్తం పోయింది అయితే మా మా పొలం ఈడ ఉంది ఆ చెక్డం పక్కన వేస్తుంటే అట్టా వేసేటప్పుడు ఇంకా పెంచుండి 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 అని మొత్తం అడుగుతున్నారు వాళ్ళు అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాం లేకపోదు గట్టిగానే వేస్తామని చెప్పి వేయడం జరిగింది అది మొత్తం తెగడం జరిగింది ఈ తెగిపోయి మొత్తం రెండు ఎకరాలు నర ఉంటుందేమో మొత్తం కోసుకొని పోయింది మూడు తెగిన కాడికైతే మూడు ఎకరాలు పోయింది ఈ ట్రాన్స్ఫారాలు స్తంభాలు మోటార్లు అన్ని పోయినాయి దాంట్లోనే వాళ్ళు కాండక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న ఏ పని పూర్తయి కూడా రెండు రెండు నెలలు అవుతుంది అంతే కొన్ని నార్మల్గా వచ్చేటప్పుడే కట్ట వేస్తున్నారు వాళ్ళు సగం సగం వేసినారు వెళ్ళిపోయిన్రు ఇప్పుడు ఏం చేస్తారో ఏం కట్నో తెలియదు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే వేసిన ఈ తిగడం జరిగింది పోయినాయి ఈ కాండక్టు ఈ అడ్డాక్ల దశరథ్ రెడ్డి అంట అయితే స్తంభాలు ట్రాన్స్ఫారాలు మోటార్లు అన్నీ పోయినాయి ఇంకా కట్ట కొద్దిగా తిగుతానంటే ఇది కూడా పోతుంది ఇది ఇంకేం ఉండదు మనం నిలబడి మా చింతచేట్లు అవన్నీ ఏమి ఉండవు మొత్తం పోతుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్